Good morning, welcome to P Manu channel. ఈరోజు మీకు చూపించిపోయేది రొయ్యని ఎలాగా శుభ్రం చేయాలి. ఈ రొయ్య ఉంది కదండి, ఈ రొయ్యని ఎలాగా మనము క్లీన్ చేయాలి, ఎలా ఒలుచుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, మొదటగా రొయ్య తీసుకున్నాను కదా, ఇవి చూపించడానికి ఈరోజు నేను రొయ్యలు తీసుకున్నానండి. ఇది సముద్రము రొయ్య అండి, చెరువుది కాదు. అది సముద్రంలో వేటకెళ్తారు కదండి, వేటకెళ్ళి వచ్చిన ఒక రెండు మూడు రోజుల తర్వాత అమ్ముతారు ఐస్లో పెట్టి. అదండి లైవ్ దొరకాలంటే కొంచెం కష్టం, లైవ్ కూడా మీకు చూపిస్తాను. మొదటగా దీన్ని దింది కదండి, దీని తల ఇలా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం ఇలాగని ఇలా నొక్కిన తర్వాత కనిపిస్తుంది కదా, దీన్ని ఇలా పట్టుకొని ఇలా లాగాలి. లాగేసిన తర్వాత ఇలా తీసుకోవాలి. ఇంత ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇదిగో చూడండి, ఇలా తీసుకొని కొద్దిగా ఇలాగని ఇక్కడ పట్టుకొని ఇలా లాగితే ఇలాగ వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, త్వరగా కూడా తీసేయచ్చు మనం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ ఇలా పట్టుకొని ఇలా లాగితే వచ్చేస్తుంది. ఇది సముద్రంది కదండి, ఇది ఐస్లో పెట్టింది కాబట్టి దీని చర్మము టైట్ అయిపోయింది ఐస్లో పెట్టడం వల్ల. అందుకనేసి నేను వేడి నీళ్ళల్లో వేసుకోలేదు. అదే బ ఈరోజే పట్టిన రొయ్య అనుకోండి, దానిది దాని స్కిన్ టైట్గా ఉండదు, అందువల్ల తీయటం కష్టం అవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే లైట్ గోరువెచ్చని వాటర్లో వేసుకుంటే త్వరగా రొయ్యని ఒలవగలము. ఇప్పుడు చూస్తున్నారు కదా, చూడండి ఎంత టైట్గా ఉందో, సౌండ్ కూడా వస్తుంది చూసారా. సౌండ్ అంటే ఐస్లో పెట్టింది, దాని స్కిన్ ముందే టైట్ అయిపోయింది కాబట్టి మనం నీళ్ళల్లో వేయకుండా, ఐస్ వేడి వాటర్లో వేయకుండా వలగలుగుతున్నాము. అదే వేడి నీళ్ళల్లో వేసి వేస్తేనే రొయ్య త్వరగా ఒలవగలము. ఇది ఐస్లో ఐస్లో పెట్టింది కాబట్టి వేడి నీళ్ళల్లో వేయకుండా ఒలిచేస్తున్నాం. మీకు డౌట్ రావచ్చు, వేడి నీళ్ళల్లో వేయకుండా డైరెక్ట్ ఒలిచేస్తున్నారు ఎలాగొస్తుంది అని. ఇది ఐస్లో పెట్టడం వల్ల దాని స్కిన్ టైట్ అయిపోయింది, అందుకని మనం చేతులతో ఒలగలుగుతున్నాము.
రొయ్యలో ఉన్న పేగుని ఈజీగా తీయడానికి, సులభంగా తీయడానికి ముందు పిన్నిస్ తీసుకోవాలి. పిన్నిస్ తీసుకొని ఇప్పుడు రొయ్య ఉంది కదా, ఒలిచిన రొయ్యని ఇలా పట్టుకొని దీన్ని ఇక్కడ ఇలా ఇలా అనాలి. చూ కనిపిస్తుంది చూడండి బ్లాక్గా దాని పేగు ఇది. దీన్ని తీయడానికి ఇలా చేయాలన్నమాట. ఇలా తీస్తే ఈజీగా తీసేసుకోవచ్చు. అది తీసుకొని వండుకుంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. ఇలా తీసుకోవాలి. ప్రతి ఒక్క దాంట్లోనే అలాగే ఉంటాయండి. దాన్ని తీసుకోవాలి మనం. ఇవన్నీ ఇలా తీసుకోవాలి. పినిస్తే అలా తీస్తేనే అది వస్తుంది. కనిపిస్తుంది కదండి, ఎల్లోగా బ్లాక్గా. అన్నీ అండి అలాగే తీసుకోవాలి మనం. ఇప్పుడు డేక్షాలో వేసుకొని ట్యాప్ ఓపెన్ చేసుకొని రెండు సార్లు నీళ్ళు ఇలా కడుక్కోవాలి.
రాసి మారటం కాదు, అసలు ఇందులో ఎన్ని చేయాలనేది ప్రతిరోజు మనం పోసేది తెలుసా?
ఇలాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాం కదా, నీళ్ళు అలా పారపోసేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఇలాగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. లాస్ట్గా ఈ రొయ్యలోని మూడు సార్లు కడుక్కున్నాం కదండి, దాంట్లో మనం కల్లుప్పు చూస్తున్నారు కదా, కల్లుప్పు ఇలా వేసుకొని మనము ఇలాగా కలపెట్టుకోవాలి.
సరిపోలేదు, కొంచెం వేసుకుంటున్నాను. సాల్ట్ కంటే కల్లుప్పు అయితే చేపలు కానీ రొయ్యలు కానీ నీసు వస్తుంది, మనం మంచిగా శుభ్రం అవుతుంది. ఇలా కడుగు ఇలా కనిగి ఇలా అన్న తర్వాత దీంట్లో ఉప్పు వేస్తున్నాను కదా, కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా అనుకో అనుకోవాలి. నీళ్ళ నుంచి బయట తీసేస్తున్నాను.
మామూలు తాగు, అంటించి తాగు, అంటించి తాగు, లేకపోతే కావాలి. ఎన్ని నీళ్ళు ఇంకా ఎక్కువ నీళ్ళు తెలియదు.
చూశారు కదా, ఇంతేనండి రొయ్యలు సాఫ్ చేయటము, శుభ్రం చేయటం ఇంతే, రొయ్యల్ని క్లీన్ చేయటం ఇంతే. చూశారు కదా, ఇంతేనండి. దీన్ని ఇప్పుడు మనం కూర వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. Thank you thank you అండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.